హాయ్ హలో, మనం ఇన్స్టాంట్గా మామిడికాయ పచ్చడిని రెడీ చేసుకోవడానికి అయితే ఇలా చిన్నగా ఇంకా పిక్క తయారు కానీ మామిడికాయలను అయితే సెలెక్ట్ చేసుకొని వీటిని అయితే మంచిగా కడిగి అలాగే వీటిని మంచిగా అయితే ఇలా తూడిచి అయితే వాటర్ లేకుండా పక్కకైతే పెట్టుకోవాలి. ఇలా మంచిగా తూడ్చి అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇలా మామిడికాయ ముక్కల్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక కొలత కప్పుతో అయితే ఎన్ని కప్పులు అవుతుందో కొలిచి అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఒక 5 కప్పులు అయితే మనకి ఈ కప్పుతోనైతే అవ్వడం జరిగింది. అలాగే ఒక ముకుడు తీసుకొని ఒక పావు చెంచాడు మెంతుల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా పావు చెంచాడు మెంతులు యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాల్ని కూడా యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో అయితే పెట్టుకొని మనం వీటిని అయితే వేయించుకోవాలి ఇలా. అలాగే మనం ఒక అర టీ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని మంచిగా వేయించుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే పక్కకు పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని అయితే ఒక బౌల్లో పక్కకు పెట్టుకోవాలి. అలాగే ఇదే ముకుట్లో మనం 5 కప్పుల మామిడికాయ ముక్కలకు ఒక కప్పు ఆయిల్ని అయితే తీసుకోవాలి. సేమ్ కప్పుతోని ఇలా ఆయిల్ని అయితే కొంచెం మరిగించుకున్న తర్వాత ఇందులోకి మనం 1 or 2 spoons ఆవాల్ని అయితే యాడ్ చేసుకోవాలి.
ఇలా ఆవాలు వేగే టైంలో ఎండుమిర్చిని ఒక 3-4 ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 3-4 కొమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మంటనైతే ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే కచ్చా పచ్చిగా దంచుకొని మనం వెల్లిపాయలని అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి సరిపడా అంత ఇంగువని కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇది ఆప్షనల్ మాత్రమే. ఇలా ఇంగువని యాడ్ చేసుకున్న తర్వాత చల్లారే వరకు పక్కకైతే పెట్టుకోవాలి. అలాగే మనం ముందుగా వేయించుకున్న ఈ ఆవాలు అలాగే జీలకర్ర మెంతుల్ని అయితే ఒక మిక్సీ బౌల్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మంచిగా మిక్సీ అయితే పట్టుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ మామిడి ముక్కల్ని అయితే ఒక జారిలోకి అయితే తీసుకోవాలి. ఇలా జారిలో యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ ఆవపొడిని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే మనం 5 కప్పుల ఈ మామిడి ముక్కలకి ఒక కప్పు కంటే తక్కువ దొడ్డుప్పునైతే యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఆవపొడి, ఉప్పు ఈ మామిడికాయ ముక్కలకి అయితే మంచిగా పట్టేట్లు అయితే కలిపి పెట్టుకోవాలి. ఇలా మనకు పోపు వేసుకున్న ఆయిల్ అయితే చల్లారిన తర్వాతనే ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. ఈ యాడ్ చేసుకునే లోపు ఒకసారి అయితే మంచిగా ముక్కలకి ఈ ఉప్పు కారం పట్టేట్లయితే కలుపుకోవాలి. ఈ ఆయిల్ అనేది మనకు చల్లారిన తర్వాత ఈ పోపుతో సహా ఈ ఆయిల్ని ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా పోపును కూడా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా అయితే కలిపి అయితే పెట్టుకోవాలి. ఇలా మనం ఒక 2 డేస్ అయితే మనం ఈ కలిపి పక్కకు పెట్టుకున్న తర్వాత మనకి అయితే ఈ పచ్చడి వాడుకోవడానికి అయితే చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే ఇలా అయితే మంచిగా కలిపి అయితే పెట్టుకోవడం జరుగుతుంది. ఒక 2 డేస్ మంచిగా మగ్గిన తర్వాత అయితే మనం వాడుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసి పక్కకు పెట్టడం జరుగుతుంది. రేపు అయితే ఎలా ఉంటుందో మీకైతే చూపిస్తాను. ఇలా మ్యాంగో పికిల్ని అయితే మనం ఊరబెట్టుకున్నాం. ఇలా ఆయిల్ అయితే మంచిగా పైకి తేలి మంచిగా ఊరింది. మనకు Mango Pickle అయితే రెడీ అయింది. మంచిగా రెడ్గా అయింది. మొన్న ఇంత రెడ్గా లేదు కదా.